అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు పూజ చేయడం వల్ల మనకు ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ రోజు మనం లక్ష్మీదేవి కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు దుర్వాస మహర్షి ఇంద్రుడిని కోపంతో శాపించాడు. ఈ శాపం కారణంగా ఇంద్రుడి రాజ్యం వంచితమైంది మరియు దేవతలు స్వర్గం నుంచి పరారు కావాల్సి వచ్చింది. ఈ కష్టకాలంలో బ్రహ్మదేవుడి సూచన మేరకు విష్ణుమూర్తి సముద్ర మథనం చేయమని దేవతలకు ఆదేశించాడు. సముద్ర మథనం వల్ల అనేక పవిత్ర వస్తువులు, రత్నాలు వెలువడ్డాయి. ఆ వస్తువులలో ఒకటి తామర పువ్వుపై కూర్చున్న సమృద్ధి, ధనం, ఐశ్వర్యాల దేవత లక్ష్మీదేవి. లక్ష్మీ ఆ తామర పువ్వుపై దీప్తిమంతంగా జన్మించి తన భర్త విష్ణుని ఎంచుకున్నది. లక్ష్మీదేవి సంపద, ధైర్యం, విజయం, జ్ఞానం వంటి గుణాలు ధరించి ఆమెను ఆరాధించే వారికి ఐశ్వర్యం, శాంతి, సంపద, సౌభాగ్యం కలుగుతుంది. ఇక లక్ష్మీదేవిని ఆరాధన చేయడం, నవరాత్రులు, లక్ష్మీపూజలు వంటి వేడుకలు ద్వారా వారికి అనుగ్రహాలు పొందవచ్చని భావిస్తారు. అంతేకాక కొన్ని నాటకీయ కథల్లో లక్ష్మీదేవి పేదవాడి ఇంటికి కుమార్తెగా వచ్చి ఆ కుటుంబానికి సుఖశాంతులు మరియు సంపద తీసుకువచ్చినట్లు చెబుతారు. ఈ విధంగా లక్ష్మీదేవి జననం అత్యంత పవిత్రమైనదిగా, సంపద, శ్రేయస్సు సృష్టించేందుకే జరిగినది అని భావించబడుతుంది. నా ఛానెల్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends.